హలో ఫ్రెండ్స్, ఇప్పటివరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు సింగపూర్లో మా అపార్ట్మెంట్ పక్కన మా ఫ్రెండ్ వాళ్ళు ఉంటారు. సో అపార్ట్మెంట్ టూర్ వచ్చి చూపిస్తాను. సో ఎదురుగా వస్తుంది కదా, ఇది మొత్తం కూడా స్విమ్మింగ్ పూల్లో జిమ్ అన్నమాట. అంటే ఈ స్విమ్మింగ్ పూల్లోనే థ్రెడ్ మిల్స్ కానీ సైక్లింగ్ కానీ అన్నీ ఉంటాయి. సో అంటే స్విమ్మింగ్ పూల్లో జిమ్ ఎందుకు పెట్టారంటే మామూలుగా జిమ్ చేసే కన్నా స్విమ్మింగ్ పూల్లో జిమ్ చేస్తే బాగుండిద్దంట, అంటే హెల్త్ మంచిదని చెప్పేసి ఇక్కడ స్విమ్మింగ్ పూల్లో జిమ్లో అయితే పెడతారు. సో వీళ్ళ అపార్ట్మెంట్ చూశారు కదా ఎలా ఉందో, మొత్తం 8 ఫ్లోర్స్ ఉంటాయి అన్నమాట. సో ఇలాంటి టవర్స్ మొత్తము 8 టవర్స్ ఉంటాయి. ఇలాంటి స్విమ్మింగ్ పూల్ మొత్తం 3 స్విమ్మింగ్ పూల్స్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఇది మధ్యలో బ్లాక్, ఎదురుగా కిడ్స్ ప్లే ఏరియా ఉండిద్ది. ఇక్కడ అయితే బార్బీక్యూకి సంబంధించిన అవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. సో ఇది ఇక్కడ మధ్య మధ్యలో ఇలాంటివి ఉంటాయి అన్నమాట, ఇట్లా వైట్ వాటితో. ఎందుకంటే కూర్చోడానికి ఇక్కడ సోఫాలు వేసి ఉంటాయి బయట. అంటే ఏదన్నా సాటర్డే సండే వచ్చినప్పుడు ఎవరైనా బయటకు వచ్చి కాసేపు స్పెండ్ చేయాలనుకున్నప్పుడు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఇలా వచ్చి కూర్చోవచ్చు అనమాట. సో ఇవన్నీ కూడా వాటర్ వచ్చి చిన్న గుంతలాగా ఉంటాయి అన్నమాట. చూశారు కదా ఎట్లా ఉన్నాయో, చుట్టూ కూడా లైటింగ్ వేశారు. ఇసుంటి మొత్తం ఇక్కడ 3 ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ మనం పైకి వెళ్ళినట్లయితే అక్కడ పైన ఒక సోఫా ఉంటుంది, ఇంకా చైర్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ వాటర్ లో ఉండ ఇవి అన్నమాట, కూర్చోవడానికి బాగుంటాయి. ఇక్కడ అయితే కొనుక్కోవచ్చు అనమాట. ఇతనే మా ఫ్రెండ్. సో వీళ్ళ అపార్ట్మెంట్ కి వచ్చేసాం. ఇక్కడంతా ఏంటంటే కాసేపు ఏదన్నా రెస్ట్ తీసుకోవాలంటే కూర్చోవచ్చు. ఇంకా ఇక్కడ ఇవి ఏంటంటే ఏదన్నా వీకెండ్ ఏదన్నా పార్టీ చేసుకోవాలంటే ఒక ఫ్యామిలీ, సో అక్కడ ఫుడ్ వండుకొని తీసుకొచ్చుకొని అక్కడ పెట్టుకొని తింటారు. సో ఆ ఎదురుగా వస్తున్నాయి కదా, వాటిలో వాటర్లో ఉంటాయి అనమాట అవి. సో అక్కడికి వెళ్ళి కూర్చోవచ్చు అనమాట. చైర్స్ అవి పైన ఏలాడదీసి ఉంటాయి. సో ఇది వీళ్ళ అపార్ట్మెంట్. వీళ్ళ అపార్ట్మెంట్ మొత్తం కూడా ఇప్పుడు నేను తిప్పి చూపిస్తాను, అంటే ఎట్లా ఉంది ఏంటి అనేది కూడా. సో ఇది మెయిన్ అన్నమాట స్విమ్మింగ్ పూల్, పెద్ద స్విమ్మింగ్ పూల్. అంటే పెద్దోళ్ళు మునగటానికి ఈ స్విమ్మింగ్ పూల్ అన్నమాట. సో కిడ్స్ కూడా సపరేట్ ఒక పూల్ ఉండిద్ది. సో అది పక్క బ్లాక్ లో ఉండిద్ది అనమాట. ఇది మిడిల్ బ్లాక్. సో ఇక్కడ నేను చూపిస్తాను ఇప్పుడు ఎట్లా ఉందో. ఈ పూల్ పక్కనే కూడా ఇట్లా చైర్స్ వేసి ఉంటాయి కూర్చోటానికి. ఇది ఇక్కడ చూశారు కదా, ఇది అద్దాలతో పెట్టారన్నమాట. ఈ పూల్లోనే ఒక సైడ్ అద్దాలు పెట్టేశారు, కింద కూడా గోడ కట్టుకోకుండా. బాగుంది చూడటానికి. సో ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట ఇది. సో చూసుకున్నట్లయితే చాలా బాగుండిద్ది. ఇక్కడ కూడా చుట్టుపక్కల పూల్ చుట్టుపక్కల కూడా మొత్తం కొబ్బరి చెట్లు లాంటివి వేసేసారు. ఇక్కడ చూశారు కదా, ఇవి స్విమ్మింగ్ పూల్ చైర్స్ అంటారు. సో ఇక్కడ అయితే కూర్చోవచ్చు లేదా పనుకోవచ్చు అనమాట. అంటే స్విమ్మింగ్ చేసి వచ్చినాక మనకి వాటర్ పడుతుండిద్ది కదా, సో అందుకోసం అని చెప్పేసి స్విమ్మింగ్ చేసినాక ఒక 5 to 10 minutes ఆ చైర్లో కానీ పనుకున్నామంటే వాటర్ మొత్తం కూడా పోయిద్ది. సో అప్పుడు మనం మన ఇంటికి వెళ్ళిపోవచ్చు అనమాట. అందుకోసం ఇలాంటి చైర్స్ అయితే పెడతా ఉంటారు. సో ఇక్కడ పక్కన అంతా కూడా పార్క్ లాగుండిద్ది అనమాట. అంటే చిన్న పిల్లలు ఆడుకోవడానికి అట్లా ఉండిద్ది. కొంచెం ముందుకెళ్ళినట్లయితే కిడ్స్ పూల్ ఉండిద్ది అనమాట. అది చాలా చిన్నగా ఉండిద్ది. సో అదిగో ఒక బాబు అయితే స్విమ్మింగ్ చేయడానికి వచ్చేసాడు. ఆ పక్కనే చైర్స్ ఉంటాయి. ఇక్కడ పైనుంచి వాటర్ పడతా ఉంటాయి. ఇక్కడ ఎవరన్నా ఇక్కడ కూడా ఏంటంటే ఏదైనా చిన్న చిన్న పార్టీలు చేసుకోవాలనుకుంటే, ఏదైనా ఫ్యామిలీ గెట్ టుగెదర్ అయినప్పుడు అలా. సో ఇక్కడ చూశారు కదా, ఇట్లా బకెట్ లాగా పెట్టారు, పైనుంచి అయితే వాటర్ పడతా ఉంటాయి. సో ఇది మొత్తం పూల్ అనమాట. ఓవర్ వ్యూగా చూసుకున్నట్లయితే దూరంగా నుంచి ఈ పూల్ అయితే ఇట్లా ఉండిద్ది. అంటే షేప్ కూడా డిఫరెంట్గా ఉండిద్ది ఈ పూల్ అయితే. సో పూల్ పక్కనే ఇలాంటిది ఒక వైట్ది పెడతారనమాట. అంటే ఇక్కడ మనం లంచ్ కానీ డిన్నర్ కానీ తీసుకొచ్చుకొని తింటా పూల్ వైపు చూస్తా, లంచ్ అయిపోయిన తర్వాత అక్కడ పూల్లో స్విమ్మింగ్ చేయటం కానీ వీకెండ్ అట్లా చేయొచ్చు. సో నేను ఇప్పుడైతే దీని పైకి వెళ్తున్నాను, అసలు ఎట్లా ఉండిద్దో చూద్దాం అని చెప్పేసి స్టెప్స్ ఎక్కి. సో పైకి ఎక్కినట్లయితే అక్కడ కూర్చోటానికి కూడా చాలా బాగుండిద్ది అనమాట. అంటే పైన చుట్టుపక్కల మొత్తం కూడా అద్దాలతో ఉండిద్ది. సో మధ్యలో ఏం చేస్తారంటే ఇక్కడ సోఫా ఒకటి వేసి ఉండిద్ది అనమాట ఇటు సైడ్. సో ఈ సోఫాలో కూర్చొని అక్కడ స్పెండ్ చేయొచ్చు. ఇటు చూసుకున్నట్లయితే ఇది మిడిల్ స్విమ్మింగ్ పూల్ అనమాట. ఇందాక చూపించా కదా ఫస్ట్ లో అది. సో ఇది బార్బీక్యూ పిట్. ఇక్కడ ఏంటంటే అక్కడే మనం వండుకోవటానికి కానీ కూర్చొని తినటానికి కానీ ఇవన్నీ కూడా మనం ఏ బ్లాక్ లో చూసినా కానీ ఇలాంటివి ఉంటానే ఉంటాయి అన్నమాట. అంటే ప్రతి బ్లాక్ కూడా ఒకటి ఉండిద్ది ఆ బార్బీక్యూ పిట్ అనేది. ఆ పక్కన చైర్స్ కూడా మనం అక్కడే వండుకొని తినొచ్చు. ఇది ఒక స్విమ్మింగ్ పూల్ అన్నమాట. ఇటు రైట్ సైడ్కి వచ్చినట్లయితే ఇలాంటి స్విమ్మింగ్ పూల్ వచ్చింది ఫస్ట్ లో చూపించినట్లుగా. సో వీటిలో కూడా ఏంటంటే మధ్యలో చైర్స్ అవన్నీ ఉంటాయి. ఆ వైట్ వాటి దగ్గర అక్కడ కూర్చోవచ్చు అనమాట. అంటే పూల్ మధ్యలో కూర్చోవచ్చు. అంటే ఈవినింగ్ అయితే మంచి గాలి వచ్చింది. ఇది చూశారు కదా, ఇది ఒక బార్బీక్యూ పిట్ అనమాట. ఇటు సైడ్ దీని దగ్గర ఒకటి. అంటే ఈ స్విమ్మింగ్ పూల్ ఎక్కడైతే ఉండిద్దో అక్కడ రెండు సైడ్లో అయితే రెండు బార్బీక్యూ పిట్లు ఉంటాయి. ఇది పక్కన అపార్ట్మెంట్ అనమాట. మనం అటు సైడ్ నుంచి వెళ్తుంటే పక్క అపార్ట్మెంట్ ఇది. సో ఎదురుగా వెళ్ళినట్లు అయితే ఇంకా ఇటు సైడ్ వెళ్తున్నాను నేను. అంటే చుట్టుపక్కల అపార్ట్మెంట్ పక్కన కూడా ఎలా ఉండిద్దని ఇక్కడ బ్లాక్ల మధ్యలో ఇట్లా ఉండిద్ది అనమాట. అంటే ఒక బ్లాక్కి ఇంకో బ్లాక్ మధ్యలో కానీ చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉండిద్ది. అంటే మనం బ్లాకుల మధ్యలోంచి వెళ్ళాలంటే చిన్న పాత్ ఉండిద్ది, ఆ పాత్లో నడుచుకుంటూ వెళ్తుండాలన్నమాట. సో ఇందాక చూపించా కదా మీకు ఒక స్విమ్మింగ్ పూల్, దాంట్లో జిమ్ ఉండిద్ది అది. ఇదైతే ప్లే ఏరియా అనమాట. అంటే ఇక్కడ టెన్నిస్ కానీ బ్యాడ్మింటన్ కానీ ఆడుకోవడానికి ఇది ఒక గ్రౌండ్ అనమాట. సో ఇది ఎట్లా ఉండిద్ది అంటే గ్రౌండ్ ఫ్లోర్లో ఉండిద్ది అనమాట. సో మళ్ళీ నేను అక్కడ నుంచి స్విమ్మింగ్ పూల్ సైడ్ వచ్చేస్తున్నాను. ఇది మూడో పూల్ సైడ్ అనమాట. ఇది కూడా ఎట్లా ఉందో చూద్దాం అని చెప్పేసి వస్తున్నా.
ఇక్కడ చూశారు కదా, ఇదంతా కూడా పూల్ వ్యూ అనమాట. కిడ్స్ అయితే సాయంత్రం ఆడుకుంటా ఉంటారు. సో ఇక్కడ కూడా చిన్న చిన్న జిమ్ ఉంటుంది అనమాట, ఓపెన్ జిమ్ టైప్లో ఉండిద్ది. ఎవరైనా లోపల ఒక జిమ్ ఉండిద్ది, అది బాగుండిద్ది అనమాట ఎక్విప్మెంట్స్ మొత్తం. ఇది బయట జిమ్ అనమాట, ఓపెన్ జిమ్. సో ఎవరన్నా ఓల్డ్ పీపుల్ ఉండాలనుకుంటే వాళ్ళు అక్కడ చేస్తుంటారు. ఇక్కడ ఏంటంటే సింగపూర్లో ప్రతి దగ్గర కూడా వాటర్ ఉంటాయి అనమాట. అంటే చిన్న చిన్న స్విమ్మింగ్ పూల్ టైప్లో ఉంటాయి అపార్ట్మెంట్లు, ప్రతి అపార్ట్మెంట్కి కూడా. సో ఇది చూశారు కదా ఈ బ్లాకులన్నీ ఎట్లా ఉన్నాయో. సో దీంట్లో కూడా అపార్ట్మెంట్లు సుమారు ఫ్లాట్స్ వచ్చేళ్ళకి 1000 ఫ్లాట్స్ దాకా ఉంటాయి. కిడ్స్ అయితే ఆడుకుంటున్నారు. సో వీళ్ళంతా లోకల్ వాళ్ళు అనమాట. నేను ఇంకొక ఈ బ్లాక్ నుంచి మెయిన్ బ్లాక్కి వెళ్దాం అని చెప్పేసి స్టార్ట్ అయ్యి వెళ్తున్నాను. సో ఇక్కడ కిడ్స్ ఆడుకుంటారు అనమాట. ఇది కిడ్స్ ప్లే ఏరియా. చిన్న చిన్న ఎక్విప్మెంట్స్ ఉంటాయి. పక్కన కానీ కోర్ట్ ఉండిద్ది. సో ఇక్కడ నుంచి నేను ఇంక ఇప్పుడు ఆ చుట్టుపక్కల పెద్దగా వాల్ కానీ వస్తుంది కదా, ఆ గోడ మొత్తం కూడా ఏంటంటే పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఆ కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు ఆ డస్ట్ కానీ ఏం పడకుండా అలా కడతారనమాట. సింగపూర్లో ఎక్కడైనా కానీ అపార్ట్మెంట్లో కన్స్ట్రక్షన్ జరుగుతుంటే చుట్టుపక్కల వాళ్ళకి డిస్టర్బ్ కాకూడదు అని చెప్పేసి అలాంటి పెద్ద పెద్ద గోడలు కట్టేస్తారు ఇక్కడ, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదని చెప్పేసి. సో ఇది ఇంకొక బ్లాక్ అనమాట. చూశారు కదా, ఇట్లా కరువు షేప్లో వచ్చిందనమాట అపార్ట్మెంట్ కూడా. సో ఇంక నేనైతే ఇట్లా ఎంట్రన్స్ చూద్దాం అని చెప్పేసి ఎంట్రన్స్కి వెళ్తున్నాను.
ఈ వెయిటింగ్ హాల్లో కూర్చుందాం బా. ఒకసారి అక్కడ తీసొచ్చు, తీసొచ్చు,
సో ఇదే ముందుకెళ్ళామంటే ఇదే ఎంట్రన్స్ అనమాట మనం బయటకు వెళ్ళడానికి. ఇక్కడ అంతా జిమ్ కానీ పక్కన వెయిటింగ్ హాలు అంటే క్లబ్ హౌస్ ఇవన్నీ కూడా ఈ ఏరియాలోనే ఉంటాయి.
లోపల తీసుకోవచ్చా?
సో ఇది స్టార్టింగ్ అనమాట. మనం కిందకి వెళ్ళినట్లయితే పార్కింగ్లోకి వెళ్తాం. ఇప్పుడు చూస్తున్నాం కదా, అది పార్కింగ్ ఏరియా అనమాట. కింద పెట్టేసారు పార్కింగ్ ఏరియా. సో ఇది మొత్తం కూడా ఇది సింగపూర్ ఏంటంటే నేషనల్ డే వస్తుంది కాబట్టి ఫ్లాగ్స్ అయితే డిస్ప్లే చేశారు అక్కడ అంతా. ఇది అపార్ట్మెంట్ ఎంట్రన్స్లో ఉండిద్ది. సో ఇప్పుడు అయితే టైం 7:30 అయిపోయింది, పొద్దుగుతుంది అనమాట. సో నేను ముందు చూపిస్తాను అక్కడ వెయిటింగ్ హాల్లో కూడా కొంతమంది కూర్చున్నారు. అంటే వీకెండ్ వచ్చినప్పుడు కిడ్స్ని తీసుకొచ్చుకొని అక్కడ కూర్చుంటారు. వెయిటింగ్ హాల్ కానీ లేకపోతే అక్కడ ఫంక్షన్ హాల్ ఒకటి ఉండిద్ది, అక్కడ కానీ కూర్చుంటారు. సో అవన్నీ కూడా ఈ స్టార్టింగ్లో పెడతారు. ఈ ఎదురు కానొచ్చేది లిఫ్ట్ అనమాట, అద్దాలతో కానొస్తుంది కదా. సో అది లిఫ్ట్, అంటే కిందకి వెళ్ళటం కానీ పైకి వెళ్ళటం కానీ చేయొచ్చు అనమాట ఇక్కడ. సో ఫంక్షన్ హాల్కి వెళ్ళటానికి కూడా ఈ లిఫ్ట్ ఎక్కి వెళ్ళాలి. సో ఈ ముందుకు వెళ్ళినట్లయితే మనం ఇందాక చూపించే కదా పెద్ద స్విమ్మింగ్ పూల్ ఉందని చెప్పేసి ఎంట్రన్స్లో. సో ఇదే ఆ స్విమ్మింగ్ పూల్ అనమాట. నైట్ వ్యూ అయితే చూడొచ్చు ఎట్లా ఉందని చెప్పేసి. ఇంక మనం వెళ్ళినట్లు కొంచెం ముందుకు వెళ్తున్నాను నేను, ఇక్కడ కూర్చుందాం అని చెప్పేసి. సో ఇక్కడ ఈ దగ్గర చైర్స్లో అయితే కాసేపు రెస్ట్ తీసుకుందాం, ఇప్పుడు దాకా వీడియో తీసేసాను అని చెప్పేసి ఇక్కడికి వచ్చి కూర్చున్నాం. సో వ్యూ అయితే ఇలా ఉండిద్ది చూడండి, నైట్ వ్యూ చాలా బాగుంది కదా వ్యూ అనేది. సో Thanks for watching this video. అంటే ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. వీడియో అయితే కంప్లీట్ అయిపోతుంది.